ఇది ఒకటి. రెండోది, ఏదైతే పత్తి మీద 11% దిగుమతి సుంకాన్ని ఎత్తివేసింది.
ప్రెస్ మిత్రులకు నమస్కారం.
నమస్కారం. అఖిల భారత ఐక్య రైతు సంఘం ఏఐయుకేఎస్ రాష్ట్ర మహాసభల పిలుపుని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వ్యవసాయ రంగ సమస్యల్ని కలెక్టర్ల ద్వారా ప్రభుత్వానికి, అటు కేంద్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వాలకు పరిష్కారం కోసం విజ్ఞాపన పత్రాలు ఇస్తా ఉన్నాం. అందులో భాగంగానే నిజామాబాద్ జిల్లా కేంద్రంలో ఏదైతే ప్రధానంగా ఈరోజు అమెరికా, బ్రిటన్, ఇతర దేశాల నుండి దిగుమతి అవుతున్న పత్తికి 11% సుంకాన్ని రద్దు చేసి ఇక్కడ 60 లక్షల పత్తి రైతు కుటుంబాల నోట్లో మన్ను కొడతా ఉన్నారు. పత్తి రైతులంతా కూడా ఆత్మహత్యల పరంపర కొనసాగించడానికి దోహదపడే ఈ చర్యని ఉపసంహరించుకొని పన్నుని, దిగుమతి పన్నుని యథావిధిగా కొనసాగించే విధంగా చేయాలని రాష్ట్ర రైతు సంఘం మహాసభల పిలుపు అని చెప్పేసి వెంటనే ఆ 11% ఏదైతే రద్దు చేసిన దిగుమతి సుంకాన్ని రద్దు చేసిన దాన్ని పునరుద్ధరించాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. రెండో వైపు మూడు నల్ల చట్టాల్ని రద్దు చేయాలని దాదాపుగా 13 మాసాల ఉద్యమంలో 750 మంది ప్రాణ త్యాగాల ఫలితంగా వెనక్కి తీసుకొని రైతాంగాన్ని క్షమాపణ చెప్పి మోడీ సర్కార్ ఈ రోజు మరో రూపంలో ఏదైతే నూతన వ్యవసాయ మార్కెట్ విధానాన్ని తీసుకువచ్చి ఇవాళ రైతులకు గిట్టుబాటు ధర కలగకుండా, ఎంఎస్పి చట్టాన్ని చేయకుండా ఈరోజు మోసం చేశాడు. ఇది కేంద్ర ప్రభుత్వాన్ని వెంటనే ఇవాళ రైతాంగాన్ని కాపాడడానికి ఇవాళ మేము ఈ చర్య చేపట్టాలని చెప్పి కోరుతూ, అదే సమయంలో వరద ప్రాంతాల్లో ఏదైతే నష్టపరిహారం జరిగిందో, ముఖ్యంగా ఇసుక మేట వేసిన ప్రతి పొలానికి, ప్రతి చేనుకు ఎకరాన 1,00,000 రూపాయలు ఇవ్వాలని, అన్ని పంటలకు 50,000 రూపాయలు నష్టపరిహారం ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం.